చెప్పేది నువ్వు, రైతుకు లాస్ అయింది, మాకు గిట్టుబాటు కాదంటే క్యాన్సిల్ చేయండి అంతే. ఏమి ఇచ్చేయలేదనండి అంతే, ఒకటే. నేను వేరేదేం చెప్పలేదు. ఫోర్స్ చేసి తీసుకునేది లేదు. ఎవరు ఎవరు ఎక్కడ దళాలు ఎవరిది దళాలని వాళ్ళు పిలి
అదే ముత్తాను.
ముత్తండి. ఇప్పుడు రైతు నాకు గిట్టుబాటు లేదంటున్నాడు, క్యాన్సిల్ చేయండి. అదే అదే చెప్తున్నా, ఎందుకంటే సంబంధం లేదు దళాలంగోళ్ళకి. రైతు నాకు గిట్టుదు నేను ఇచ్చేలేదంటే క్యాన్సిల్ చేస్తాను. ఏమప్పా మీకు ఫోర్స్ చేసి లేదు ఇచ్చే తీరాలనేది లేదు.
ఇక ఏమో నూరు నూరు అడుగుతారు ఎక్కువ.
నేను చెప్పేది నేను నేను వేరే చెప్పడం లేదు, మీకు లాభం రావాలనే చెప్తున్నా. ఒక వంద రెండు వందలు కాదు, లేదు మాకు గిట్టే లేదు, మార్కెట్ నాలుగు వేలు ఐదు వేలు ఉంది, వాళ్ళు మూడున్నర వేలు వేస్తున్నారు, మాకు అవసరం లేదప్ప రెండు రోజులు నిలబడతామని చెప్తాను. వాళ్ళే మీకు ఫోర్స్ చేసి దళాలని వాళ్ళు కూడా
అట్లా ఎన్న కాదయా, అట్లా ఎన్ని రోజులు నిమ్మడాలి మమ్మ?
ఒక పని చేయి, నువ్వు అటు మాట ఇటు మాట అంటే నేను ఏం చెప్పలేను.
అటు మాట కదా, ఇప్పుడు రోజు రోజు నిమ్మడాలా, రోజు రోజు అంటే ఎన్ని రోజులు నిమ్మడాలా?
ముందర పో, ముందర పో, ముందర పోయి మాట్లాడు. ముందర పో, ముందర పో.
కాదు, ఇప్పుడే నేను నేను చెప్పేది నేను పదకొండు పన్నెండు రోజులు బంద్ అయిపోయింది. నేను కూడా బాధపడినా రైతుల గురించి, ఎందుకంటే పంట పండింది, వాన ఎక్కువైంది, పంటలు సరిగా వస్తాయో లేదో తెలియదు. నాకే చాలా బాధ, ఎందుకంటే నేను కూడా మూడున్నర సంవత్సరాలు చైర్మన్ చేసిన. నేను ఉన్నప్పుడు అన్నీ ఎలాంటివన్నీ ఉండరాదని చెప్పి అన్నీ రైతులు చాలా మా వాళ్ళు చాలా మంది రిలేషన్స్ ఉంటూ నేను సపోర్ట్ చేయలేదు, రైతులకు సపోర్ట్ చేసిన. రైతుల నుంచి చైర్మన్ అయినా ఏమే రైతులకు సపోర్ట్ చేసిన ఆ రోజు.
అదే మనం లేదా ఇట్లా రోజు రోజు నింపుకంట కుప్పేసుకంటా పోతే మాకు ఎన్ని రోజులైనా ఇబ్బందే కదా.
ఇప్పుడు కూడా చెప్తా, నేను ఉన్నంత వరకు రైతులకు సపోర్ట్ చేస్తా. ఏమప్పా న్యాయం అనేది ఇట్లా ఉండాలా, ఏదో రైతులకి రైతులకు కొంత ఇంచు ఎక్కువ చేస్తాము, లేదని లేదు. కానీ నేను చెప్తున్నా అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎన్ని రోజులు అంటే మళ్ళీ ఏం చేస్తావు? రేట్ లేకుంటే రెండు వేలకి ఇస్తావా?
అందుకోసమే కదా నింపినట్లే గిట్టలేదు.
సార్ గిట్టలే సార్ మాకు
నాకు తెలుసయ్యా బాబు
ఎన్ని రోజులు ఎత్తి పెట్టుకున్నా అంటాం. అట్లా మూడు రోజులు నాలుగు రోజులైనా అదే రేట్ వేసే మాకు ఇబ్బందే కదా.
పది పన్నెండు రోజులు సార్ మీరు ఏమైనా మాట్లాడరాదు ఆఫీసర్తోనా మాట్లాడి మాట్లాడాలి సార్.
ఇప్పుడు ఇచ్చేలేము, గిట్టలేదు వాపసు పెట్టుకుంటాము. ఇంకా నాలుగు రోజులైనా కానీ గిట్టే మరి అదే రేట్ వేస్తే మరి మా పరిస్థితి ఏమి ఇంకా?
బాబు, నేను చెప్తా నేను. ఇప్పుడు మీ కష్టాలు ఉన్నాయి, మీ కష్టాలు చాలా ఉన్నాయి, నేను లేదని లేదు, నేను ఎదురుగా ఒప్పుకుంటా, అందరు ఎదురుగా ఒప్పుకుంటా. ఏమబ్బా మీకు ఒకటే ఇక్కడ మార్కెట్లో ఎట్లుంటుందంటే మాకు గిట్టు. ఇప్పుడు నేను ఉన్నప్పుడు పదహైదు వందలు రెండు వేలు ఉండే, మంచి మంచి గుడ్లు రెండు వేలు ఉండే. దానికి ఇక్కడ గిట్ట గిట్ట గిట్టదని చెప్పి ఢిల్లీకి మాట్లాడుతుంది మార్కెట్ ఎండి దగ్గర. మాట్లాడిన తర్వాత నాలుగు వేల ఒక వంద ఫిక్స్ చేసిన. ఆయన పర్మిషన్ ఇచ్చేలేదన్న, పర్మిషన్ పెద్ద మార్కెట్ ఇది, ఇచ్చే తీరల్లా పెద్ద రైతులు అని చెప్తే రెండు కోట్లు అన్నాడు. ఇరవై కోట్లు పర్చేజ్ చేసిన. రాత్రి పగలు రైతుల దగ్గరే ఉన్నా, గోడౌన్ చేయించిన మీకోసము. మేము ఆలోచించేయండి, నేను నేను ఉన్నంత వరకు చేసిన. ఇప్పుడు నేనంటూ దిగిపోయినా రాజీనామా చేసిన. ఇప్పుడు రైతులు కష్టాలు ఉన్నారని చెప్పి ఫోన్ చేస్తే వచ్చిన.
ఏముండదు సార్ అంతా ఇప్పుడు భూ పోదు ఏం పోదు.
నాకు తెలుసాయా బాబు, రై రైతే దేశానికి వెన్నెముక. ఎక్కడుంది? ఓట్లు వేసుకునేటప్పుడు ఒకటి అన్ని రాజకీయ పార్టీలు అంతే, రైతులంటే దేశానికి వెన్నెముక.
రైతు
కొడుతున్నారు, మీ దగ్గర ఓట్లు తీసుకుంటారు, వాళ్ళ వాళ్ళే మీ పరిస్థితి మీకే. నాశనమయ్యే దేశంలో రైతులు తప్ప వేరే వాళ్ళు ఎవరు లేరు. రైతు లేక రైతు లేకుంటే ఎవడు లేడు, యా వ్యాపారస్తులు లేడు, ఎవడు లేడు.
వాస్తవం సార్, ఇది మాత్రం గ్యారంటీ మాట.
మేము ఏం తినము. మీరు పక్క ఊరికే కూర్చుంటే ఏం తింటారు? ఎన్ని కోట్లున్నా తింటారా? అన్నం తింటారా? అన్నం తినడానికి
ఇప్పుడు అప్పులు ఏం పట్టాలని అట్లా అసలు చేస్తాను సార్ భూది నువ్వేలా అసలు.
నేను అదే చెప్తున్నా, రైతే రైతే
ఏంటి భూమిగా
వచ్చాడు సార్.
రైతే దేశానికి రాజు బాబు, నేను లేదని లేదు, నేను నేను
ఎట్లా కట్టాలి, ఎవరికి ఏం కట్టాలి అన్నట్లు అవుతుంది నాకు ఇప్పుడు.
ఎక్కడ రాజాతామో మాకింతేమో వస్తేనే కదా రాజు అయ్యేది, లేకుంటే మా మాకు రాకోకుంటే ఎక్కడ వెళ్ళి పండిస్తాం అడిగి.
ఒప్పుకుంటా. ఎక్కడ ఎక్కడ ఒప్పుకోమంటే ఒప్పుకుంటా. నేను ఒకటే మీకు చెప్తున్నా, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, మీకు గిట్టదంటే గినా వద్దు, మనం ఇచ్చేయలేదు, మా చేత కాదని చెప్పండి.
సార్ అంత వయసు వాడు మార్కెట్ వాళ్ళకి చెప్పండి సార్ మీరు.
నేను ఇప్పుడు అక్కడే పోతా, మీ దగ్గర మాట్లాడి వాళ్ళ దళాలంటి వాళ్ళ దగ్గర మాట్లాడి అక్కడ పోదామని వచ్చిన.
సరే అంతే అంతే సార్, అంతే సార్.
लाल जाते क्या लाल जाते क्या?
అంతేగాని ఒకటే డైరెక్ట్ సెక్రటరీ దగ్గర కాదు బాబు, రైతులు మీరు.
మీరు చూడు సార్, ఏం లైట్ బుడ్డు లైట్ ఏం
हाँ మా
లేదు లేదు సార్, లేదు లేదు.
నేను చెప్తా, ఇప్పుడు దళాలంగడి వాళ్ళు ఏం చేయరు, పాప మామాలి వాళ్ళు ఏం చేయరు. వాళ్ళు వాళ్ళ కమిషన్ కోసం వాళ్ళు దళాలంగడి తెస్తారు రైతులు. మీకు గిట్టదు చూడండి బాబు, వాళ్ళకి రైతులు గిట్టదు, మేము ఇచ్చేయలేదంటే క్యాన్సల్ చేయాలి.
వాళ్ళు అసలు తెలియదు
ఫోర్స్ చేయలేదు,
అతనేం అనలేడు సార్,
గిట్టువాళ్ళు అదే
లేదు సార్.
ఫోర్స్ చేయలేదు.
నేను అదే చెప్తున్నా, ఇప్పుడు వాళ్ళు కూడా రైతులు కొట్టాలని ఉండదు, రైతుల నుంచి వాళ్ళు కూడా బతుకుతారు మార్కెట్లో ఒక రెండు రూపాయలు కమిషన్
తెలిసినాడు తెలిసిన అడుగుతున్నాను. లేదు
కరెక్ట్గా సార్ ఫోర్స్ చేయలేదు, వాళ్ళు ఇష్టమని చెప్పినాం మనం అంతే.
తీసుకుని.
కానీ ఇప్పుడు అది లేదు, మాకు మిగిలిపోద్ది అనేది భూమి ఉంది.
వస్తా సార్.
అసలు ఇట్లా చేస్తే ఎట్లా కట్టాలి, బాకీలు అప్పు ఏమి కట్టాలి అన్నట్టు.
బాబు నీకైనా ఎక్కువ తెలుసు, మీకు మీరు కష్టం పడతారు, మేము కళ్ళారా చూస్తున్నాము రైతుల పరిస్థితి. ఏమే ఆలోచించేయండి, మీకు ఇంట్రెస్ట్ గిట్ గిట్టి ఏం ఏడున్నర ఏడు వేలు ఉంది, ఇంత డౌన్ అయిపోయింది ఎందుకు?
అదే కదా వచ్చింది, ఎట్లా కట్టాలి
ఎందుకు
లోపల ఏమున్నదని అనుమానం మీద వేస్తున్నారు సార్.
అది ఎంత బాధాక మూడు ఎకరాలు
ఆరు ఆరు వేలు వేసిన చూడు సార్, ఆరు వేలు పోవాలి బుట్లు ఐదున్నర వేసిన.
కాదు కాదు, అదే నేను చెప్తాను కదా, నేనే చెప్తున్నాను కదా బాబు, ఏడు వేలు ఆరున్నర వేలు ఏడున్నర వేలు పోతా మంచి బుడ్లు.
అదే కదా సార్ సార్,
డెబ్బై ఐదు క్వాంటిటీ వస్తే ఏడు వేలు ఏడున్నర వేలు పోతుండే.
అదే కదా సార్ అంతే.
ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే గుడ్లు ఇప్పుడు ఇటు చేస్తారు కదా, దీంట్లో చూస్తారు, చూ ఇది వెయిట్ లేదు ఇది.
అది వీడు ఇట్లా తెచ్చినారు.
అవును
ఏమప్పా నేను కూడా ప్రతిరోజు వస్తుంటున్నప్పుడు మధ్యాహ్నము రైతులకు మోసం చేస్తానని వెనకే అందరూ పిలుచుకొని వస్తుంటారు మార్కెట్లో. చూడండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదు.
ఇంట్రెస్ట్ ఏమి ఇచ్చేది ఏముండదు, ఈ తప్ప ఏముండదు, మాకు మిగిలిన వాళ్ళు కదా అడగ అప్పులో ఏం చెప్తున్నాడు అట్లా అదే కదా
ఇట్లే ఎన్ని దినాలు ఎప్పుడు ఎప్పుడు పరిచయం
కాదు
భూమికి చెప్పాలా,
చేయాలి సార్ మీరు?
బాబు, అన్నీ మనం
ఏం చెప్తున్నాడు అట్లా
అవునవునా
మాట్లాడితే తప్పు కదా.
అవుతుందా? మేము
సార్, మీరు పోయి ఆడ
ఇప్పుడు
అదే కరెక్ట్
నిగడ తీసుకుని సార్ కొద్దిగా.
నాకు నేను ఒకటే చెప్తా, మాకి గిట్టదు.
అవును
ఏమప్పా గిట్లు గిట్లేనప్పుడు రెండు రోజులు ఊరుకున్నాను.
సర్లే సార్,
ఏం చెప్పేది ఇట్లా ఇట్లా సరిపోతుంది.
లేదా లేదో మన వడ్డీలు కట్టాలా అవి కట్టాలంటే మనం ఏం చేయలేము.
వాడు ఏం మాట్లాడాలంటే మనం ఉంటే పడేస్తే ఇంకా వాడ.
సర్లే సార్, మీరు కొద్దిగా సార్ వాళ్ళు కొట్టే అక్కడ అడగండి సార్ రైతులది కొద్దిగా రేట్లు
ఏమే అసలు
మీ ఎదురే మీరు రండి, మీ ఎదురే మాట్లాడతా.
ఏమన్నా.
నేను లోపల పోయి మిమ్మల్ని బయట పెట్టి
రండి, మీరు కూడా రండి.
ఏ ఏం చేస్తుంది కరెక్టేడా మాట.
నేను ఏదో మాట్లాడి వచ్చి మాట్లాడినానన్న క్వశ్చన్ లేదు.
సరే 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 సార్,
రైతుల సమస్యల కోసం సెక్రటరీ కొత్త వచ్చినా మాట్లాడతాం.
సరే సార్, వస్తాం.
రండి, అందరు రండి, మాట్లాడతాం.
సర్లే.
సూపర్వైజర్ వచ్చిపోయి సార్ ఇప్పుడు.
ఎవరు
వచ్చిపోయండి వచ్చిపోయండి
సూపర్వైజర్ నారా సార్ వచ్చి
వచ్చినా నేను ఆడే బస్సు సెక్రటరీ దగ్గర పోతా.
వచ్చిపోయారు సర్లే.
సూపర్వైజర్ వచ్చిపోయి
వచ్చి మా పోయింటి ఆఫీస్ తాకి.
ఇట్లనే మామూలు ఇట్లుండే పడిన ఏమైతే
చూడండి, వాళ్ళు ఏమైనా ఉంటే చూసి చేయమని చెప్పి రైతులకు గిట్టదు.
వాళ్ళు ఏమన్నా లోపల ఏమన్నా గెలిచి చూసే కదా పాపం నూరు నూరు పెంచేది ఇట్లా అట్లా ఏముండదు కూడా తెలియదు కదా అడిగింది
గిట్టే మామే మార్కెట్
వ్యాపార వ్యాపారస్తులు కూడా నూరు రూపాయలు దొరక లాభం వస్తుందని చెప్పి ఇస్తాడు, కానీ ఊరికొరికి అయ్యాడు కదా
అది.
ఒకటి మాట చెప్పి బాగా మాట చెప్పి పోతా ఉంటుంది.
బాబు. మీ నేను ఒక అన్నదమ్ములుగా నీకు చెప్తున్నా, రైతు అంటే నాకు చాలా ప్రేమ. నేను నేను భూమి మీద ఉన్నంత వరకు వస్తాను, రైతులకు సపోర్ట్ చేస్తాను.
సరే, మంచి సార్.
నాలుగు నెలలు టైం పువ్వు పిల్ల తల్లి బయట భూ టైం తినాలి మరి.
అర్ధరాత్రి కావాలన్నా వస్తా. నీ నీ కష్టాలు నాకు తెలుసా బాబు అని చెప్తున్నా. ఒకటి చెప్పేది నండి, సెక్రటరీ దగ్గర మాట్లాడదాం, మీరు అందరు రండి మాట్లాడతాము.
సర్లే సరే
ఆయన ఏం చెప్తాడు వినాము, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి, లేదంటే మీకు ఫోర్స్ ఎవరు చేయరు.
సరే సరే.
చేతిరల్లా అయిపోయిన టెంట్ వేసినారనేది ఎవరు చెప్పరు. ఏమప్పా ఆ హామీ ఇస్తున్నాను నేను. ఏమప్పా మీకోసం
టెండే లేదు.
మీ మీ మీకు చింతలు కాలేదు కదా, టెండర్ వేసినారు, మాకు గిట్టు తప్ప ఇంత ఇంత అయితే ఇస్తాము, లేకుంటే లేదు.
చింతలైతే బలానికరం ఏం లేదు.
ఇప్పుడు నాలుగు వేల కొంత మంది ఉంది, నాలుగున్నర వేలు అయితే ఇస్తా, లేకుంటే నాకు గిట్టు తప్ప అంటే చెప్పండి. వాళ్ళు ఏదో నాలుగున్నర వేలు మీరు చెప్తే నాలుగు వేల వీళ్ళు దళ ఇద్దరు నాలుగు వేల నూట ఇరవై వేసినారు కదా, నాలుగు వేల మూడు వందలు నాలుగు వేల నాలుగు వందలు మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇవ్వండి.
సరే.
నేను మీ ఇవ్వండి అని చెప్పను నేను. ఏమప్పా ఇది ఎవరిది? ఇది ఎస్ రాముడు,
ఎస్ రామ్ రసం
ఇది నీదేనా? ఇది ఐదు వేల ఎన్సిసి ఇది. ఇది ఒకటే బాగుంది రేటు.
ఏ సార్ ఆ లాకిలు బాగుంది సార్, ఇంకా బాగుంది సార్.
ఇత్తనాలు బాగుండే సార్ అవి. ఇత్తనాలు క్వాలిటీ.
क्या सब तो सच कैसा को सोएगा।
हाँ,
हाँ, क्वालिटी रहता, क्वालिटी के ऊपर रहता। सौ की नोट सौ की नोट, दस की नोट दस की नोट।
వెయిట్ వెయిట్ देखो, వెయిట్ వెయిట్
क्या है सर, आप क्या छह हजार नौ सौ है
एक
छः छः हज़ार
चढ़ाई है।
एक बात नहीं है,
नौ सौ।
हाँ फिर
ये आए तो सेवेंटी फोर सेवेंटी फाइव out आता आए तो उसे गिरता
हाँ था वो सात हजार एक सौ।
అంతే కదా.
हाँ,
हाँ क्या वो
वजन
सात हजार एक सौ का देख ये सर ना feeds
सौ पचास को चार
हाँ
out on seventy four seventy five ऊपर आए तो वो लोगों का गिरता सेवेंटी ऊपर.
बीज ऐसा मट्टी नहीं क्या भी नहीं, माल माल को माल पैसा रहता क्या खाली हमें हाँ खा सकते क्या
खा सकते हैं।
कहा जी
नहीं नहीं,
नहीं क्या भी नहीं उसे
क्या भी नहीं होता.
वो माल को ऊपर सब भी क्या
मट्टी भी आती, मट्टी भी आती ना।
मट्टी है नहीं नहीं मट्टी क्या भी नहीं, मट्टी निकाले तो ट्रैक्टर से निकलती, ट्रैक्टर से आदत पड़ा तो उतना जल्दी जावत नहीं जाता।
हम्म नहीं आता और लग वो लकड़े आएंगे, लकड़े वैसा काट जाए
वो सब भी तगड़ा काट रहे वो उनका ना काटो ना काटो ना
नहीं काटना चाहिए, नहीं काटोगे तो। और सर
मार्केट वो पोला वो है ना, वो इलेक्ट्रिकल वैरा है, वो वैरा वैरा गिरा है तो उन्होंने क्या तो काटने को मारने का लग रहे सबके पूछते हो।
झाड़ा झाड़ा आए उन्हें वो मैं ट्रैक्टर में कैसे न लग जाने को नहीं। ఎక్కడ తీసుకుపోతున్నారు? కట్లో కట్టలేక మెషిన్ गया या खैर तो किधर लग जाती हो मशीन को? जो कौन बोले हाँ निकालो तो। ఎవరు చెప్పినారు? సార్ వాళ్ళు. అని మొత్తం ఇది కళ్ళ మషిన్కి తీసుకుని పోతున్నారు. ఎన్ని ఎన్ని ట్రాక్టర్ పోయినాయి పొద్దు నుంచి? ఇది మొత్తం ఖర్చు చేయమన్నారా సార్? कैसा सर मशीन मशीन को बेचो करें, मशीन लग जाए बेची नहीं है, कैसा है?
ఎవరు
डिपार्टमेंट फॉरेस्ट डिपार्टमेंट पूछ के ले जाना है, इलीगल है।
లేదు ఫారెస్ట్ ఏ మార్కెట్కి సంబంధం ఎవరు చెప్పినారు?
हाँ कैसा लग जाते ऐसा लग जाने को भी नहीं है।
ఎక్కడ తీసుకుపోతారు అవి?
काटला मशीन को बेच के छोड़े हो।
ఇక్కడ తీసుకున్నాక లేదు కదా.
हाँ फिर <laughs> ఆరామని ఆరామా?
ఫోన్ చేసి ఫోన్ అయితే.
యావ్
మారేమ్మ గుడి ఉంది, దాని పక్కన ఆంజనేయ చిన్న చిన్న గుడులు ఉన్నాయి, రెండు ఉన్నాయి. వాస అంటే ఫ్లవర్ బజార్లో బసవడు గుడి ఉంది. బసవడు గుడి ఉంది. ఎందుకంటే ఎవరు ఎవరు చెప్పింది?
అనంతపూరు
ఇది ఆదోనిది, మన జిల్లాకు సంబంధం లేదు కదా.
కొంచెం చేరు లౌడ్ స్పీకర్ అవ్వ sir, loud speaker.
hello Brother, ఎవరండి మీరు? నేను దేవిశెట్టి ప్రకాష్ అని ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మాట్లాడుతున్నా. ఈడ మార్కెట్ యార్డ్లో గోడౌన్ నంబరు దాదాపు కేబీ చౌడా ఎసన్స్ బ్యాక్ సైడ్ చిన్న గోడౌన్లో ఈ చెట్లు కొట్టి ట్రాక్టర్ ఎత్తుకొని పోతున్నారు కదా కట్లు, అది మార్కెట్కి సంబంధం కదా. వేరే అవునండి, డైరెక్ట్ మార్కెట్ యార్డ్లో నుంచి ఏదైనా ఒక చిన్న పుల్ల పోవాలంటే కూడా పర్మిషన్ ఆఫ్ సెక్రటరీ, ఇప్పుడంటూ బాడీ లేదు, సెక్రటరీ పర్మిషన్ తీసుకుని పోవాలా? మీరు ఎవరు సార్ ప్లీజ్, మీ తమరు ఎవరు చెప్పండి. కాంట్రాక్టరా? కాంట్రాక్టర్ పర్మిషన్ లేదు కదా, మీకు ఏమైనా లెటర్స్ ఉన్నాయా ఎవరన్నా J D joint director of agriculture వాళ్ళ దగ్గర నుంచి, లేకుంటే కమిషనర్ ఆఫ్ మార్కెట్ యార్డ్ వాళ్ళ లెటర్స్ ఉన్నాయా మీ దగ్గర? అడ్డమైనా కరెక్ట్ అండి, అది సెక్రటరీ లెటర్ ఉంది ఏమన్నా మీరు మార్కెట్ యార్డ్ సెక్రటరీది? కరెక్ట్ అండి సార్, మాకు కూడా తెలుసండి, మార్కెట్లో నాలుగు సంవత్సరం చేశానండి నేను, లేదని లేదు. మార్కెట్లో ఒక చిన్న పుల్ల బయట పోవాలంటే, గేట్ బయట పోవాలంటే కూడా సెక్యూరిటీ ఉంటారు, వాళ్ళు పర్మిషన్ లేకుండా బయట పోయేదానికి లేదండి. దానికే ఎవరి దగ్గర అండి? నేను ఇప్పుడు పోయి సెక్రటరీ దగ్గర కూర్చుంటున్నా, సెక్రటరీ అసిస్టెంట్ సెక్రటరీ శాంతకుమార్ అన్నారు, వాళ్ళని పిలిపించి మాట్లాడతా. ఏం బ్రదర్?
నా పేరు కె గోవిందు. నేను గతంలో అనంతపురం మార్కెట్ యార్డ్ నుంచి పనిచేస్తా, ఇప్పుడు రెగ్యులర్గా ఇక్కడికి వచ్చింది. నేను వచ్చి నిన్న జాయిన్ అయినాను. ఇక్కడ ఏమంటే నేను వచ్చి జాయిన్ అయినప్పటి నుంచి యాక్చువల్గా అంతకుముందు పది రోజులు బంద్లో ఉన్న మార్కెట్ ఓపెన్ అయింది. యాక్చువల్గా కొత్త పద్ధతి తీసుకొచ్చినాము. ఆ పద్ధతి ప్రకారం ఈ రెండు రోజుల నుంచి బాగానే జరుగుతుంది. రైతులు ప్లస్ వ్యాపారస్తులు కొంచెం సంతోషం వ్యక్తం చేస్తారు. ఇదే కంటిన్యూ చేస్తామని భావిస్తాను.
కొంతమంది రేట్లు తక్కువ ఇస్తున్నారు అని చెప్పి ఆందోళన చేస్తున్నారు, దాని గురించి
యాక్చువల్గా రైతులు రేటు తక్కువ వేస్తారనేది ఇది ఈనాం సిస్టమ్ కాబట్టి ఒక లాటుకు కనీసం అంటే ఆరు మంది పోటీ పడతారు. దాన్ని నాణ్యత ప్రమాణకం బట్టి ఈనాంలో కోట్ చేస్తారు తప్ప వాళ్ళు కూడా చూసే చేస్తారు కదా. కాబట్టి అది ఎంత అవటం వస్తుంది దాని ప్రకారం వేస్తారు. అటువంటి ఏమైనా రైతులు నా దృష్టి తీసుకొని దాన్ని కూడా సరిచేస్తాం.
ఇంకోటి సార్, లోపల చెట్లు పర్మిషన్ లేకుండా తీసుకుని పోతున్నారు.
పర్మిషన్ లేకుండా కాదు, యాక్చువల్ కాంట్రాక్ట్ ఇచ్చినాం. యాక్చువల్ చెట్లు పెరిగినాయి కాబట్టి షెడ్ పాడైంది. షెడ్ పాడైతే అంటే ఆ కొమ్మ మాత్రం తీసింది, తీస్తాడు. మార్నింగ్ నేను కూడా పోయి ఖండించాను. కాంట్రాక్ట్కి ఒప్పించినాం కాబట్టి అది ఇంకా రేక్ వేయాలంటే తీయాల్సిందే. ఆ నెసరీ ప్రపోజల్ నెసరీగా ఉన్న అవసరం వచ్చింది కాబట్టి తీశారు. అటువంటి మిగతాది జరగనివ్వం.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకరపళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.